Devara. Devara cinema blockbuster response ని సొంతం చేసుకుంటోంది. సినిమా మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ పరిశీలిస్తే దేవరా రెండు తెలుగు రాష్ట్రాల్లో 90 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయగా వరల్డ్ వైడ్ గా మొదటి రోజుకు గాను 172 కోట్ల కలెక్షన్స్ వసూలు చేసింది. 184 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ తో బరిలోకి దిగిన దేవరా సినిమా బాక్సాఫీస్ దగ్గర క్లీన్ హిట్ గా నిలవాలి అంటే మరో 80 కోట్ల రేంజ్ లో షేర్ వసూలు చేయాల్సి ఉంది. దేవరా సినిమా మొదటి రోజు కలెక్షన్స్ తో దాదాపుగా 50% బిజినెస్ రికవరీ అయింది. సినిమా మొదటి 3 రోజుల్లో బ్రేక్ ఈవెన్ అవ్వటం ఖాయంగా ఉండగా మొదటి 3 రోజులు పూర్తయ్యేసరికి క్లీన్ హిట్ గా దేవరా సినిమా నిలుస్తోంది. దేవరా సినిమా రెండవ రోజు బాక్సాఫీస్ దగ్గర మాస్ కుమ్ముడు కుమ్ముతోంది. సినిమా రెండవ రోజు 70 కోట్ల నుండి 80 కోట్ల రేంజ్ లో వసూలు చేసే అవకాశం ఉంది. దేవరా సినిమాకు మూడవ రోజు ఆదివారం హాలిడే కావడంతో ఆ రోజు సినిమా కలెక్షన్స్ రెండవ రోజుతో పోల్చితే పెరిగే అవకాశం ఉంది. దేవరా సినిమాకు దసరా సెలవులు కూడా భారీగా కలిసొచ్చే అవకాశం ఉంది. దసరాకు టాలీవుడ్ నుండి మరే పెద్ద సినిమా లేకపోవడంతో దేవరాకు భారీ కలెక్షన్స్ రానున్నాయి. లాంగ్ రన్ లో దేవరా సినిమా 1000 కోట్ల గ్రాస్ మార్క్ దాటేసినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఇప్పటికే సోషల్ మీడియాలో దేవరా సినిమాకు కొన్ని చోట్ల నుండి నెగిటివ్ రివ్యూస్ ఇచ్చిన సినిమా మాత్రం అస్సలు తగ్గడం లేదు. దేవరా సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే దేవరా సినిమా మీకు ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.